గత వారం రోజుల క్రితం సాలూర మండల కేంద్రానికి చెందిన పోతుగంటి వీరయ్య ఇల్లు వంట గ్యాస్ లీకేజీతో నివాసం ఉంటున్న ఇల్లు దగ్ధం కావడంతో కుటుంబం రోడ్డున పడ్డది. మంటల్లో దగ్ధమవుతున్న ఇంటిని, సామాగ్రిని కాపాడే ప్రయత్నంలో అదే కాలనీ యువకుడు చాకలి సురేష్కు మంట తీవ్రతతో రెండు కాళ్లకు గాయాలయ్యాయి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఎస్ఎస్సి బ్యాచ్కు చెందిన యువతీ యువకులు విషయం తెలుసుకొని అక్కడికి విచ్చేసి వారి కష్టాలకు చలించి ఆర్థిక సాయం చేశారు. నేటి యువతీ యువకులు గ్రామ సేవలో పాలు పంచుకోవడం అభినందనీయమని దాతలు ముందుకు వచ్చి సర్వం కోల్పోయిన ఆ కుటుంబానికి సహాయం అందించాలని కోరారు.
అయితే గత వారం రోజుల కిందట పోతుగంటి వీరయ్య టీన్ షెడ్ నిర్మాణము ఈ గ్యాస్ సిలిండర్ బుడ్డితో పేలడం జరిగింది. వారి ఇల్లు దగ్ధమైంది. వాళ్ళ ఇంట్లో బియ్యము, పప్పులు, ఉప్పులు కట్టుబట్టలతో సహా దగ్ధమైంది. ఆ దగ్ధమైన ఇంటికి ఈ సురేష్ అనే అబ్బాయి యువకుడు వచ్చి కాపాడడానికి వచ్చినప్పుడు ఆయన రెండు కాళ్ళు కూడా కాలిపోవడం జరిగింది. చాలా బాధాకరము. ఈ ఈ మానవ సేవనే మాధవ సేవ అని భావించి పూర్వ విద్యార్థులు రెండు వేల రెండు మూడు బ్యాచు ఇక్కడికి విచ్చేసి మరి మా చిరు ఆర్థిక సాయం అందించడం జరిగింది రెండు కుటుంబాలకు కూడా. కావున ఇంతకు ముందు కూడా చాలా సంఘాలు, చాలా యువకులు, చాలా పూర్వ విద్యార్థులు, అదేవిధంగా టీచర్ల సంఘం కూడా వచ్చి ఆర్థిక సాయం కానీ మరియు వివిధ సహాయ బియ్యం కానీ ఇలాంటి ఎన్నో సహాయం అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇంకా ఎవరన్నా యువకులు కానీ పెద్దలు కానీ ముందుకు వచ్చి వీరికి ఆర్థిక సాయం కానీ మరియు ఇతరత్ర ఏదైనా సాయం చేయగలరని కోరుచుంటూ సెలవు తీసుకుంటున్నాను.